అందరికీ నమస్తే నల్లా, welcome to saafseedamuchata. రెండు లక్షల రుణమాఫీ కానోళ్లకు పెద్ద గోసే ఉన్నది. ఆ రుణమాఫీ కోసం సర్కారు పెడుతున్న కొర్రీలు చూస్తుంటే వాళ్ళకు రుణమాఫీ చేసుడు కంటే చెయ్యొద్దన్న కసే ఎక్కువ కనిపిస్తుంది. అగో అట్లా పెట్టిండ్రు రూల్స్. ఇక ఇప్పుడిగా సెల్ఫ్ డిక్లరేషన్ పేరుతోటి కొత్త డ్రామాకు పరదలేపిండ్రు సర్కారోళ్ళు. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడంటే గిదే అంటుర్రు రుణమాఫీ కాని బాధితులు. రెండు లక్షల రుణమాఫీ కానోళ్ళ కోసం ఇంటింటి సర్వే చేసి వాళ్లకు మళ్ళా మాఫీ చేస్తామని చెప్పిండు సీఎం సారు. దానికోసం ఇంటింటి సర్వే షురూ చేసిండ్రు. అయితే అందులో పెట్టిన రూల్స్ చూస్తుంటే మాఫీ చేసుడు కంటే చెయ్యొద్దన్నట్టే పెట్టిండ్రు రూల్స్. నేను చెప్పిన మాటలన్నీ నిజాలే, అబద్ధమైతే నా రుణమాఫీ మళ్ళా వాపస్ తీసుకోవచ్చు అని సంతకం పెట్టి సెల్ఫ్ డిక్లరేషన్ ఇయ్యాలనట. అంటే రైతులను దొంగలని అనుమానిస్తుందా ఈ సర్కారు? ఎన్నెల్లేని సెల్ఫ్ డిక్లరేషన్స్ ఇప్పుడెందుకు? వాళ్ళ పట్టా పాస్బుక్లు లేవ్వా? సాగు చేస్తున్న భూమి కనబడతలేదా? వాళ్ళు తీసుకున్న లోన్ల కాగితాలు లేవ్వా? బ్యాంకుల దగ్గర కాగితాలు లేవ్వా? అయినా మళ్ళీ ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఏంది ఈ డ్రామాలు కాకుంటే అని మండిపడుతున్నారు రైతన్నలు. సెల్ఫ్ డిక్లరేషనే కాక మళ్ళీ కాగితాలన్నీ అప్పచెప్పినాక అది నేనే అని ఫోటోలు కూడా దిగియాలన్నట ఆఫీసర్లకు. ఆడలేక గజ్జలు పాతగున్నాయి అన్నట్టున్నాయి సర్కారు పెడుతున్న కొర్రీలు చూస్తుంటే అని కేటీఆర్ సార్ కూడా గరమైండు. సర్కారుకు రుణమాఫీ ఇచ్చే కంటే ఎగ్గొట్టే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని ఎక్కిరిచ్చిండు. వద్దురా నాయన congress పాలన జూట మాటలు చెప్పి మందిని మత్పరిచుడు తప్ప ఈ సర్కారుకి ఏది శాత కాదని తిట్టిపోసిండు. అటు ఈ కొర్రీలు చూసి రైతులు కూడా పాలిచ్చే ఆవు నిడిచిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టు అవుతుంది కదా అని నెత్తినోరు కొట్టుకుంటుర్రట.